స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారి దివ్య పాదపద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. ఇందాక స్వామి కథ చెప్పేటప్పుడు ఆ పాపను రక్షించినటువంటి పేరు జోడి ఆదిపల్లి సోమప్పాయ అని చెప్పారు. దానికి తర్వాత కుల్వంత్ హాల్లో వివరణ మళ్ళీ స్వామి ఒకసారి ఏం చెప్పారంటే, జోడి అంటే పార్వతితో కూడినటువంటి, జోడి అంటే రెండు, పార్వతితో కూడినటువంటి ఆదిపల్లి, పల్లి అంటే ఊరని అర్థం, ఆదిపల్లి అంటే కైలాసం అన్నమాట. ఆదిపల్లి, జోడి ఆదిపల్లి సోమప్పాయ అంటే చంద్రుడు సెగలో కలిగినటువంటి వాడు అని వివరంగా ఒక కుల్వంత్ హాల్లో భక్తులందరి ఎదుట దానికి వివరణ చెప్పారు. తర్వాత ఆనాడు ఆ విధంగా మరలా పునర్జన్మ పొందినటువంటి సుధా, ఆ పేరు సుధా, ఆమె నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం ఆ కుల్వంత్ హాల్లో గాన కచేరీ కూడా చేశారు. ఆమె చాలా గొప్ప గాయని అయింది. సుధా చంద్రన సుధా పేరు ఉంది ఆ అమ్మాయి పేరు. నిన్న ఆమె గాన కచేరీ చేసింది అనమాట. అలా రీబర్త్ పొందినటువంటి అమ్మాయి. భక్తులు పవిత్రమైన హృదయముతో తమ జీవితాన్ని గడిపినప్పుడే స్వామికి ప్రీతి. తన భక్తులు అనుకున్నప్పుడు ఆ భక్తులు పవిత్రమైన హృదయంతో ఉండాలి. అప్పుడే భగవంతుని యొక్క ప్రీతి పాత్రులు అవ్వగలుగుతారు. భగవత్ సంకల్పము యొక్క మర్మము గాని భగవద్ అవతారముల దివ్యత్వము గాని అర్థము చేసుకోవడానికి సాధ్యము కాదు. రామచంద్రుడు సీతాన్వేషణ నిమిత్తమై వెళ్ళి లంకకు ఇటువైపు కూర్చొని, హనుమంత నీవు వెళ్ళి సీత ఉందేమో చూసుకుని రా అన్నాడు. రాముడు పోలేడా? రాముడు సంకల్పిస్తే ఆకాశం అటు నుండి ఇక్కడ ఉట్టిపడదా? లేక లంకలోనున్న రాక్షసులు గాని రావణుడు గాని తక్షణమే మరణించేటట్టు చేయలేడా రాముడు తలుచుకుంటే? దీనికి ఇంత యుద్ధము కావాలనా ఏమిటి అని వివరిస్తూ, కాదు, మానవత్వములో ఉన్నటువంటి జీవతత్వాన్ని దైవత్వంగా నిరూపణ చేసే ప్రయత్నమును వీరికి సాధన ద్వారా అందించాలి. మానవత్వములోనున్న జీవతత్వాన్ని దైవత్వంగా నిరూపణ చేసే ప్రయత్నములు వీరికి సాధన ద్వారా అందించాలి. అప్పుడే అందులోనున్న జీవత్వము దైవత్వము రెండు ఒక్కటే అన్నది వారు తెలుసుకోగలరు. కనుక హనుమంతునికి కొంత బలమునిచ్చి నాయన, నీవు ఏ విధంగా సాధించగలవో చూద్దామని అతనికి పరీక్ష పెట్టాడు. అనగా ఇక్కడ మానవత్వములో ఉన్నటువంటి ఈ హనుమంతునిలో దైవత్వం నిరూపించబడింది ఈ కార్యంలో. ఈయన అంటున్నాడు, పరీక్ష పెట్టాడట, సాధించగలవా చూద్దామని. హనుమంతుడు ఏమన్నాడు? రామ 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 అని రామనామముతోనే ఈ మోహసాగరమును దాటి సీతను గుర్తించి రామునికి ఆ వార్తను అందించాడు. ఇక్కడ మోహసాగరం అన్నారు. అనగా ఈ రామనామము మన మోహం అనేటువంటి సంసార సాగరమును దాటించగలదు. దాటించినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ సీత ప్రకృతికి గుర్తన్నమాట. ఆ ప్రకృతిని దాటి మనం పురుషుడితో సాయుధ్యం పొందగలము. ఈ మోహసాగరమును దాటి సీతను గుర్తించి రామునికి ఆ వార్తను అందించాడు హనుమంతుడు. అయితే హనుమంతునికి ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అనగా ఇది కూడా రామశక్తే. అనగా భగవంతుడు సంకల్పముతో చేయలేని కార్యమును కూడాను, భగవంతుడు సంకల్పముతో చేయలేని కార్యమును కూడాను భక్తుడు ఆయన అనుగ్రహముతో చేయగలడు. అనగా ఎంతో కష్టమైనటువంటి కార్యక్రమం కూడా ఆ భగవంతుడు సంకల్పం గనక మనం చేసుకున్నట్లయితే ఆయన అనుగ్రహం ఆ భగవంతుడు చేసినట్లుగానే మానవుడు కూడా చేసుకోగలడు. ఎప్పుడంటే ఆయన యొక్క ప్రేమను పొందినప్పుడు, ఆయన కార్యముగా తలిచినప్పుడు. అందుకని భగవంతుడు సంకల్పముతో చేయలేని కార్యము కూడాను భగవంతుడు ఆయన అనుగ్రహంతో చేయగలడు అనే సత్యాన్ని లోకానికి చాటే నిమిత్తమే ఇది జరిగింది. లేకపోతే కోతి ఏమిటి? అదేమో చంచలత్వానికి పెట్టిన పేరు. అలాంటి చిన్న తల కలిగిన కోతి ఇంత యోచనగా తాను సాధించుకుని సీతాన్వేషణ యొక్క వార్త రామునికి అందించడానికి వీలవుతుందా? కాదు. భక్తులు తనకంటే గొప్పవారు కావాలనే అతను అనుభవించటానికి భగవంతుడు అతి ప్రీతిగా ఉంటుంటాడు. ఒక గురువు శిష్యుడు ఎలా గొప్పవాడు కావాలనుకుంటాడో తన భక్తుడు కూడా అంతటి గొప్పగా ఉండాలని కోరుకుంటాడట భగవంతుడు. భగవంతుని ప్రేమ ఎట్లా ఉంటుందంటే, నన్ను దూషించినా నాకు ఏమాత్రమో ఇది లేదు, అంటే బాధ లేదు. భగవంతుడు చెప్తున్నాడు, నన్ను దూషించినా నాకేమాత్రమో ఇది లేదు, కానీ భక్తులైన వారిని ఎవరైనా అంటుంటే చాలా బాధపడతాను. నా భక్తుల్ని మాత్రం ఏమైనా అంటే మాత్రం ఆయన బాధపడతాను అంటున్నాడు. అలా అనుకుంటాడు భగవంతుడు. ఎందుకని? కారణం ఏమిటి? అందులోనూ ఇందులోనూ ఉన్న ఏకత్వం ఒకటే. ఇది అర్థం అదేమో ఇది అర్థం, అది అర్థం, రెండూ చేరితే ఒకటి. ప్రింట్ తప్పడింది. ఇది అర్థం, అది అర్థం అన్నాడు. అర్థం కాదు, ఇది అర్థం అయి ఉంటుంది. చూద్దాం. ఇది అర్థం, అది అర్థం, రెండూ చేరితే ఒకటి. భక్తులు అనేవారు ఆహార విహారముల ప్రభావము చేత ఇంద్రియములతో ఉండడం చేత కొంత బాధకు గురికాక తప్పదు. కానీ భగవంతునకు ఆకారము మాత్రమే ఉంది కానీ ఇంద్రియ సంబంధం ఏమాత్రమో ఉండదు అవతారములకు అన్నమాట. కనుక ఆయన మానవులాగా కనిపించినప్పటికీ, అవతారంలో మానవుడిగా కనిపించినప్పటికీ తేడా ఏమిటంటే మనం ఇంద్రియములకు లోబడి ఉంటాం, ఆయన ఇంద్రియములకు అధిపతిగా ఉంటాడు. కనుక దీనిని ఎవరూ కృంగింప చేయలేరు, పొంగింపను చేయలేరు. అది కృంగినప్పుడే ఇది కృంగుతుంది, అది పొంగినప్పుడే ఇది పొంగుతుంది. అందరూ భక్తులు, మీరు ఆనందంగా ఉంటుండాలి. సక్రమమైన మార్గాన్ని మీరు అవలంబించండి. పవిత్రమైన హృదయముతో మీ యొక్క జీవితాన్ని గడపండి. అప్పుడే స్వామికి ఆనందం. భగవంతుణ్ణి ఆనందపరిచేటువంటి విషయాల్ని తేట తెల్లంగా చెప్తున్నారు. ఆనందంగా ఉండమంటున్నారు. కుంగి పొంగులకు ఇది అవ్వద్దు అంటున్నారు, ద్వంద్వములకు. పవిత్రమైన హృదయంతో జీవితాన్ని గడపాలి, అప్పుడు స్వామికి ఆనందం కలుగుతుంది. అందుకనే భగవత్ ప్రీత్యర్థం అనే దానికి అర్థం ఏమిటి? భగవంతునికి ప్రీతి అని. మరి భగవంతునికి ఏది ప్రీతి? మీరు నిర్మలంగా పవిత్రమైన భావముతో భగవంతుని యొక్క ఆజ్ఞ శిరసావహించి సరైన మార్గం అవలంబించినప్పుడు అదే నాకు ప్రీతి. అంతేగాని ఏది చేసినా దొంగతనము చేసి భగవత్ ప్రీత్యర్థం అని వదిలితే ఎంత మోసం చేసినట్టు అవుతుంది. మనం తప్పు చేసి భగవంతుని పైన నింద వేస్తున్నాము. అందుకే భగవత్ ప్రీత్యర్థం ఇది చేస్తున్నాను అని తప్పు పని చేస్తే అది సరైనటువంటిది కాదు. భగవత్ ప్రీత్యర్థం చేయాలంటే సరైనటువంటి మార్గమే అవలంబించాలి. భగవద్వాక్యములు నిగూఢముగా ఉంటాయి, అర్థమయ్యే అర్థం కానట్లుగా ఉంటాయి. అంతరార్థం తెలుసుకుంటే తప్ప భగవంతుని యొక్క వాక్యములు అర్థం కావు. షిరిడీలో జరిగిన సంఘటన చెప్తున్నారు. బాబా ఒకసారి సకోరీలో ఉంటున్నప్పుడు దొంగలు ఒక పెద్ద ధనవంతుని ఇంటికి పోయి ధనమును దొంగిలించి మూట కట్టుకుని వెళుతున్నారు. పోలీసులు వారిని తరుముకుంటూ వెళ్ళారు. ఆ సమయంలో వారు చిక్కిపోయారంటే దొరికిపోయారు. పోలీసులు వారిని ప్రశ్నించారు, ఈ సామాను ఎక్కడి నుంచి తెచ్చారని. ఏదో వేప చెట్టు కింద కూర్చుని తలగోక్కుంటూ చేతులు అల్లాడించుకుంటూ కూర్చున్న ఆ ముసలాయనపై వేశాడు ఆ నెపం ఈ దొంగ. ఈ ముసలాయన నాకు ఇచ్చాడు అన్నాడు.
అతనెవరు అనగా అతనే సాయిబాబా. సరే, పోలీసులు వచ్చారు. మీరు ఇచ్చింది నిజమేనా అని అడిగారు స్వామి సాయిబాబాని. నేను ఇచ్చాను అన్నాడు బాబా. ఆయన మాటలు అర్థం చేసుకోవడానికి పోలీసు వారికి కష్టమైంది. అందరికీ ఇచ్చేది నేనే కదా కాబట్టి నేనే కదా అని ఆయన ఉద్దేశం, బాబా ఉద్దేశం. అందరికీ ఇచ్చేది నేనే కదా కాబట్టి వీరికి ఇచ్చింది నేనే అని సాయిబాబా చెప్పాడు. పోలీసు వారు కేసు రిజిస్టర్ చేసుకున్నారు. షిరిడి సాయి సచ్చరిత్రలో కూడా ఉంటుంది. బాబాను కోర్టుకు రమ్మన్నారు, పోవాలి. అప్పుడు మహల్సాపతి, దాసగణు, చందూబాయి పటేల్ వీరందరూ అక్కడ ఉండేవారు. వీరందరూ చేరి ఆయన మహనీయుడు, ఇట్టి విషయాలలో ఆయన జోక్యం ఉండదు, ఆయన మాట్లాడే ఒక్కొక్క వాక్యం అతి గూఢముగా ఉంటుంది కనుక ఆయనను పిలవటం మంచిది కాదని చెప్పారు వారు. ఇంతలో కోర్టు వారు ఈ విషయం విచారించడానికి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ వారు వచ్చారు. మీరు ఇతనికి ఇచ్చింది నిజమేనని ఒప్పుకుంటున్నారా అని అడిగాడు. అప్పుడు బాబా తప్పక అప్పుడు ఒప్పుకున్నాను, ఇప్పుడు ఒప్పుకుంటున్నాను అని చెప్పాడు. ఈ సామాన్లు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడిగాడు. ప్రపంచమంతా ఎక్కడి నుంచి వచ్చిందో ఈ సామాన్లు కూడా అక్కడి నుంచే వచ్చినవి అన్నాడు. అప్పుడు కమిషనర్ అర్థం చేసుకున్నాడు. ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క కోణంలో విచారణ సలిపినప్పుడు భగవద్వాక్యం చాలా గుణార్థంగా ఉంటుంది. ఇది మొన్న మొన్ననే జరిగినది. పిస్లాప్ ఇక్కడే ఉంటున్నాడు, ఓ ఫారిన్ భక్తుడు ఉత్పత్తి. పిస్లాప్కి తెలుసు, భార్యాభర్తలు ఇద్దరూ వచ్చారు. ఇది తమాషాగా ఉంటుంది, కొంత అంతరార్థంగా కూడా ఉంటుంది. కొంతమంది సందేహాస్పదులకు కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. భార్య మొదట ఈ స్వామి కోరికలు తీర్చే రూమ్కి వచ్చింది ఆవిడ. సాధారణంగా నేను 10 మంది ఆడవారినంతా కలిపి ఒక గ్రూప్ గా ఇంటర్వ్యూకి పిలుస్తుంటాను. వారితో ఆమె కూడా వచ్చింది. ఆమె నవమాసములో నిండుతున్న గర్భిణి. స్వామి, నాకు ఏమి బిడ్డ పుడుతుంది అని అడిగింది ఆమె. నీకు అమ్మాయే పుడుతుందమ్మా అన్నాను అన్నారు సత్యసాయి బాబా. సరేనంది. ఇక మగవారి ఛాన్స్ వచ్చింది. అందులో ఈమె భర్త ఉన్నాడు. ఆయన కోరికల రూముకు వచ్చాడు. వచ్చిన తర్వాత స్వామి ఏ బిడ్డ పుడుతుందని అడిగాడు. మగబిడ్డ అని అన్నాను అంటున్నాడు స్వామి. తర్వాత వీరిద్దరూ బయటికి పోయి మాట్లాడుకున్నారు. నీకేమి చెప్పారు? నాకు ఆడబిడ్డ. మరి నీకేమి చెప్పారు? నాకు కొడుకు. ఏమిటి ఇలా చెప్పారు అనుకున్నారు వీరు. మరలా కూర్చున్నారు. నన్ను పిలిచినప్పుడు నీవు రా, నిన్ను పిలిచినప్పుడు నేను వస్తాను అని ఒకరితో ఒకరు వీళ్ళిద్దరూ చెప్పుకున్నారు. వీరు ఇట్లా మాట్లాడుకుంటున్నది నాకు తెలుసు అంటున్నాడు బాబా. నిన్ను పిలిచాను కదా, ఈ పొద్దు ఎందుకు పిలవాలి అనుకున్నాను. అయినప్పటికీ పిలిచాను. వచ్చారు లోపలికి. ఇద్దరు కూర్చున్నారు. స్వామి, నా భార్యకి ఏం చెప్పారు అని అడిగాడు వాడు. ఆయన ఆడబిడ్డ అవుతుందని చెప్పాను అన్నాను అంటున్నాడు స్వామి. డైరెక్ట్ గా మాట్లాడుతున్నారు. మరి నాకేమి చెప్పారు అని అడిగాడు. నీకు కొడుకు అవుతాడని చెప్పాను అన్నాడు స్వామి. మరి నాకు ఆడబిడ్డ, ఆయనకు కొడుకు ఎలా అవుతారు స్వామి అంది ఆ అమ్మాయి. ఇది అబద్ధం కాదా అన్నాడు అతను. యోచించుకోండి అన్నాను నేను. నేనంటే ఇక్కడ బాబావారు. ఇది అబద్ధమే అన్నాడు. ఇంకా యోచించుకోండి అన్నాను స్వామి. ఇంకా అబద్ధమే అన్నాడు అతను. అతనికి ఇంకొక స్నేహితురాలు ఉంది. ఆమెకు కూడా నవమాసములు నిండాయి. అప్పుడు సత్యము చెబితే మీ ఇద్దరికి ఎడబాటు అవుతుంది, చెప్పనా వద్దా అన్నాను. వద్దు వద్దు స్వామి అన్నాడు అతను. ఈ విధముగా కొన్ని కుయుక్తులతో, కొన్ని రకములైన దుర్భావములతో కొన్ని విషయములు ప్రచారము చేయడానికి పూనుకోవటం లోపల ఎలాంటి అర్థములే అక్కడ ఉంటుంటాయి. అంతేగాని నాలో దోషములు పట్టగలిగిన వాడు 14 లోకముల్లో లేడు. ఎందుకంటే నా సత్యమే సత్యము, సత్యస్య సత్యం. భగవంతుని చెప్పాడు, ఆకాశం ఎట్లుంటుంది అంటే ఆకాశంలాగే ఉంటుంది, సముద్రం ఎట్లుంటుందంటే సముద్రంలాగే ఉంటుంది. వాటిని పోల్చడానికి మరొకటి సమానమైనది లేదు. సాయిబాబా అంటే సాయిబాబా, సాయిబాబా రాముల మాదిరి, కృష్ణ మాదిరి, విష్ణు మాదిరి, లేకపోతే విష్ణువును తాను చూచి వచ్చాడా పోల్చుకోవడానికి? విష్ణువుడు అతడు చూడలేదు. మరి సాయిబాబా అంటే అర్థం కాదు. ఇద్దరికీ కంపారిజన్ సాధ్యమవుతుందా? కాదు. కనుక రాముడు రాముడే, కృష్ణుడు కృష్ణుడే, సాయిబాబా సాయిబాబాయే. ఈ రకంగా మీరు చూచుకోవాలి. అన్నింటి యందు భగవంతం వరల్డ్ కాన్ఫరెన్స్ లో నేను దేవుడు అని స్వామి చెప్పాడు అన్నాడు. అంత మాత్రముతోనే నేను సరిపెట్టలేదు. నేను మాత్రమే కాదు, ముఖ్యమైన మాట, నేను మాత్రమే కాదు, మీరు కూడా దైవమే అని చెప్పాను. ఎప్పుడు చెప్పేటువంటి మాట బాబా వారు. ఈ సత్యము మీరు గుర్తించుకోవాలి, మనం తెలియదు అది. మీరందరూ విశ్వ విరాట్ స్వరూపులే, మనందరం కూడా విశ్వ విరాట్ స్వరూపులమని సత్య భగవాన్ స్వయాన భగవంతుడు తెలియజేస్తున్నారు. ఆ దేవుడు మీ యొక్క దేహములో కూడా ఉంటున్నాడనే సత్యాన్ని మీరు తెలుసుకున్నప్పుడే దేవుని సత్యం గురించి మీకు తెలుస్తుంది. అంతవరకు తెలియదు. కనుక మీలో ఉన్న దేవుణ్ణి మీరు సక్రమమైన మార్గంలో అర్థం చేసుకుని ఈ దేవుణ్ణి చూడటానికి వస్తే ఆ దేవుడు ఈ దేవుడు ఫ్రెండ్షిప్ అయిపోయి ఏక ఆకారంలో కనిపిస్తారు చూచారా అన్నారు సాయిరామ్. ఇక్కడ.